అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు భారత మాజీ రాష్ట్రపతి, భారత క్షిపణి పితామహుడు, భారతరత్న బిరుదాంకితుడైన స్వర్గీయ ఏపీజే అబ్దుల్ కలాం గారి పదవ వర్ధంతి. ఏపీజే అబ్దుల్ కలాం గారు ప్రపంచ చరిత్రలోనే ఒక విశిష్టమైన, విలక్షణమైనటువంటి నాయకుడు, వ్యక్తి. ఆయన నిరాడంబర జీవితం, ఆయన నిజాయితీ ప్రపంచానికి ఒక నిలువెత్తు నిదర్శనం. ఆయన నిరంతర విద్యార్థి. అందుకోసమే ఆయన పుట్టినరోజైన అక్టోబర్ పదహైదును ప్రపంచ విద్యార్థి దినంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఒక సామాన్యుడు మాన్యుడు, అసామాన్యుడు కాగలడని, ఒక పేపర్ బాయ్ శాస్త్రవేత్త కాగలడని, దక్షిణాది చెందినటువంటి రామేశ్వరం ఒక బాలుడు రాష్ట్రపతి భవన్ వరకు పోగలడని ఆయన నిరూపించాడు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని ఏపీజే అబ్దుల్ కలాం గారు ఇచ్చినటువంటి ఆ యొక్క అమర సందేశం భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా యువతీ యువకులకు ఒక తారక మంత్రంగా పనిచేసింది. అటువంటి మహనీయుడు ఏపీజే అబ్దుల్ కలాం గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.